ఇక ఏకాదశి రోజు దేవాలయాలను సందర్శించొచ్చా? అలాగే ఒకవేళ సందర్శిస్తే ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి?
ప్రదక్షిణలకి లెక్కే లేదమ్మా, మీ కాళ్ళు మీ ఓపిక. ఏ విష్ణుఆలయాన్నైనా ఏకాదశి నాడు దర్శిస్తే చాలా విశేషమైనది.
వైష్ వైష్ణవాలయాలు వెళ్ళొచ్చు.
ఇంట్లో చేసుకోగలిగింది చేసుకుంటాం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నారు. వాళ్ళిద్దరు ఒకటే, ఏమీ తేడా లేదు, కేవలం స్వరూపంలో తేడా.
అవును.
ఏది అవకాశం ఉంటే అది వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడి ఉంది, వెళ్ళండి, ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
మన ఉపవాసానికి మరింత బలం వస్తుంది, మంచిది. ఈ ప్రదక్షిణల నియమం అడుగుతున్నారు కదా, కనీసం మూడు, తర్వాత ఇక మన ఓపిక, మన ఓపిక పదకొండు ప్రదక్షిణలు చేసుకోవచ్చు, తొమ్మిది, పదకొండు, నూట ఎనిమిది, మీ మీ ఓపికలు.
హ్మ్. మన ఇష్టం. హ్మ్. హ్మ్.
దేవాలయంలో కొంచెంసేపు కూర్చుని ఏ విష్ణునామ సంకీర్తన మీరేం చదువుకోదలుచుకున్నారో సహస్రనామ పారాయణ అత్యద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
నారాయణ అష్టకము అలాంటివి చదువుకోవచ్చు మనకు అవకాశం ఉంటే. కృష్ణాష్టకం చదువుకుంటే పెద్ద పెద్దవి చదవలేమనుకుంటే కృష్ణాష్టకం చదువుకోవచ్చు, అచ్యుతాష్టకం చదువుకోవచ్చు, ఏది కుదిరితే అట్లా చదువుకోవటమే.
హ్మ్. ఓకే.
అక్కడ చదువుకుంటే కొంచెం ఇంకా కొంచెం బాగుంటుంది, ఎనర్జీ పెరుగుతుంది మనకి.